బాపట్ల జిల్లా. మీ జత రెడీగా ఉండాలి.
పూజా కార్యక్రమంలో సాగరమాత బ్రదర్ గారు కూడా పాల్గొనవలసిందిగా కోరుతున్నాము.
సాగరమాత బ్రదర్ గారిని పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
Hello Sagarmatha intermediate and degree college brother అండి.
త్వరలో డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకోబోతున్నటువంటి సెయింట్ జోసెఫ్స్ హై స్కూల్ పూర్వకాలం నుండి కూడా ఎంతోమంది విద్యార్థులను తీర్చిదిద్ది మంచి ఉన్నత విద్యను అభ్యసించి ఎంతోమంది విద్యార్థులు క్రమశిక్షణతో కూడినటువంటి విద్యను అభ్యసించినటువంటి పవిత్ర దేవాలయం కానుకమాత దేవాలయం. ఆ కానుకమాత యొక్క తిరునాళ నూట డెబ్బై ఐదవ తిరునాళ మహోత్సవ శుభ సందర్భంగా రెంటచింతల కమిటీ వారి యొక్క ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతీయ వృషభరాజమల బండలాగుడు ప్రదర్శన కార్యక్రమాల్లో భాగముగా ఈ రోజు రెండు పళ్ల విభాగమునకు ప్రదర్శన నిర్వహించి రేపు ఉదయం ఎనిమిది గంటలకు రేపు నిర్వహించేటువంటి నాలుగు పళ్ల విభాగానికి పేర్లు నమోదు చేసుకుని డ్రా తీయటం జరుగుతుంది. నాలుగు పళ్ల విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా రేపు ఉదయం వచ్చి పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి. క్రమశిక్షణ తెలియజేశారు కదా, ఈ రోజు ఏ విధంగా నిర్వహించింది అనేది వాళ్ళు చెప్తే కరెక్ట్గా ఆ టైం ప్రకారం మెయింటైన్ చేస్తారు. దానికి ఎవరు కూడా మేము ఒక గంటగా అరగంటగా వస్తామంటే కుదరదు.
హలో.
పెరుమళ్ళు సంజయ్ కుమార్ గారు గడివేముల, గడివేముల మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకండ్ ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకండ్ వెనుకంజలో ఉన్నవి. పెరుమాళ్ళ సంజయ్ కుమార్ గారు గడివేముల, గడివేముల మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఎద్దుకు అడ్డ నడక, నీకు అడ్డ నడక పుట్టింది కనుక ఎప్పుడైనా నడక పెట్టు.
నలభోతు ప్రవళిక గారు రామకృష్ణాపురం సత్తెనపల్లి మండలం పల్నాడు జిల్లా. బోయిన నాగరాజు గారు రేపల్లె, రేపల్లె టౌన్ పల్ బాపట్ల జిల్లా.
చూడు ఆవు మేడది
మీ జత రావాలి. పన్నెండవ జత వారు రావాలండి.
పోతే అలకమ్మ ఉంటుంది దానికి. అది చూడు ఎట పోతుందో.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ఇరవై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. పెరుమాళ్ళ సంజయ్ కుమార్ గారు గడివేముల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పన్నెండవ జత వారు బయలుదేరి రావాలి. పదమూడవ జత వారు రెడీగా ఉండాలి. పద్నాలుగు పదిహేను జతల వారు కూడా రెడీగా ఉండాలి. ఓరిగంటి ఎన్నారెడ్డి గారు మన కమిటీ సభ్యులు ఈ బండను బహుకరించారు ప్రదర్శన నిర్వహించుకోవటానికి.
మళ్ళీ
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల పద్దెనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పెరుమాళ్ళ సంజయ్ కుమార్ గారు గడివేముల, గడివేముల మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఉండాలి ఎద్దు.
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఇరవై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పెరుమాళ్ళ సంజయ్ కుమార్ గారు, గడిగిరేవుల గ్రామం, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. సంజయ్ కుమార్ గారు, గడిగిరేవుల, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. పన్నెండో జత వారు రావాలి, బయలుదేరి రావాలండి.
రెండు వేల ఇరవై ఆరు వచ్చే సంవత్సరానికండి బుల్లెట్ అది ప్రాన్సం చేశారు. అందుకని ఇక్కడ తెచ్చారు.
ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల పన్నెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పెరుమాళ్ళ సంజయ్ కుమార్ గారు, గడిగిరేవుల, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎంకరేజ్ చేయాలి అందరూ కూడా. ఐదు నిమిషములు ఉన్నది.
ఉందా ఇది ఒత్తి పట్టి నడుస్తుంది ఎద్దుని. ఆడ ఆడ కట్టం కావట్లే, ఒత్తి పట్టకూడదు ఎద్దుని.
ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ఏడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
ఏ ఏదైనా
మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి.
ఒత్తి పట్టకం దానికి కట్టం దీనికి.
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పెరుమాళ్ళ సంజయ్ కుమార్ గారు, గడిగిరేవుల, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎంకరేజ్ చేయాలి, అందరూ కూడా ఉత్సాహపరచాలి.
పన్నెండో జత వారు రావాలండి.
ఏ ఇది ఇది బరువు తగలకుండా పోతుందిరా. అది ఏ పక్కకు పోయినా అటు పోతుంది, బరువు తగలనీయట్లేదు కర్రది.
మోపు బరు తగలకుండా అటే పోతుంది. ఒత్తి పడతా ఎద్దుని ఒత్తి పడితే
నాలుగు నిమిషములు ఉన్నది. ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని ఆరు నిమిషముల ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పెరుమాళ్ళ సంజయ్ కుమార్ గారు గడిగరేవుల గడివేముల మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎంకరేజ్ చేయాలి అందరూ కూడా.
మరి ఏం నచ్చింది చూడు మనేశాలకే
మూడు నిమిషములు ఉన్నది. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహారు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఎంకరేజ్ చేయాలి అందరూ కూడా. ఆ ఏందో కేకలతో.
తగ్గింది.
రెండు నిమిషములు ఉన్నది.
ఏ దాచిన తగ్గినాకేమో
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. తిరిగి ఈ రౌండ్లో నూట డెబ్బై ఏడు అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరకు రావాలి, మరలా తిరిగి అటు చివరకు వెళ్ళి మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి. ఈ రౌండ్లో నూట డెబ్బై ఏడు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతారు. మూడవ స్థానంలో కొనసాగాలంటే ఈ రౌండ్లో నూట డెబ్బై ఏడు అడుగుల దూరాన్ని లాగాలి. రెండవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరకు రావాలి, మరలా తిరిగి అటు చివరకు వెళ్ళి మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి. ఒక్క నిమిషము ఉన్నది. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.
అది మటుకు ఒకటే రకంగా పోతుంది కట్టిన కానించి బయలుది ఒకటే రకంగా పోయింది.
పదో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ఇరవై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ముప్పై సెకండ్లు ఉన్నది. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి. అటు చివరకు వెళ్ళి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. అటు చివరకు వెళ్ళి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. ప్రస్తుతానికి సమయం పూర్తయినది.
మీరు పట్టరు. అది ఒక్కటే పోతుంది, అదే పోతుంది. మొత్తం రోజు పక్కకు పోని
పన్నెండో జత రావాలండి.
ఉండ నెట్టాగ లేకుండా అది అలుపుదట మళ్ళా అటు కాడికి రోజు
తర్వాత జతకి పూజా కార్యక్రమం పాల్గొనాల్సిందిగా గుజ్జుల నాసర్ రెడ్డి గారు, ఆర్ఎంపీ ఐజాక్ గారు రావాల్సిందిగా కోరుచున్నాము.
పర్వాలేదు.
గుజ్జుల నాసర్ రెడ్డి గారు, ఆర్ఎంపీ ఐజాక్ గారు. తర్వాత జత గోల్ సర్పంచ్, మాజీ సర్పంచ్ మాజీ సర్పంచ్ ఐజాక్ గారు, గుజ్జుల నాసర్ రెడ్డి గారు రావాలండి. తదుపరి జతకి పూజా కార్యక్రమం పాల్గొనవలసిందిగా కోరుచున్నాం.
వచ్చి ఒక అడుగు ఉంటే రెండో పోయిద్దాం.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో పెరుమాళ్ళ సంజయ్ కుమార్ గారు గడివేముల గడిగిరేవుల గడివేముల మండలం నంద్యాల జిల్లా వారి జత లాగిన దూరము మూడు వేల రెండు వందల ఇరవై ఒక్క అడుగు ఆరు అంగుళములు. మూడు వేల రెండు వందల ఇరవై ఒక్క అడుగు ఆరు అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.
పన్నెండో జత రావాలంటే ఇంకా మీరు రాలేదు, ఆలస్యం.